అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేనైతే జబర్దస్తున్నా. ఎలాంటి బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా తలకాయ వార్తలు చూడండి, ఆటెంకా వార్తలలో కోదాం. యోగాడే సంబరాలు చేస్తున్నారు బడా బడా నాయకులు. ఆడోళ్ళ మీద రెచ్చిపోయిర్రు పోలీసోళ్ళు. ఇక మీరు ఎప్పుడు మారుతారు సార్లు? ఇవాళ స్పెషల్ ఏందో చెప్పుకొని చూద్దాం. అంతర్జాతీయ యోగా డే. అందుకే ప్రపంచవ్యాప్తంగా మస్తు మంది యోగా చేస్తుర్రు. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ బిజీ లైఫ్లల్లా మనిషికి యోగా చేయనికే తీరికనే లేదు. కానీ టైం చూసుకొని అందరూ ఈ యోగాను మన జీవితంలో భాగం చేసుకోవాలి. మనకు మన జీవితానికి చాలా మంచిది.
అందరికీ అంతర్జాతీయ యోగా డే శుభాకాంక్షలు. ఆగో యోగా అంటే ఏందనుకుంటుర్రా? అనుకుంటారు అనుకుంటారు ఎందుకంటే మనం చేసుడే మర్చిపోయినాం కదా యోగాని. ఎవరో అలవాటు నోళ్ళు చేస్తారు, మనదేమో హైఫై బిజీ లైఫ్ అయిపాయే. ఇగో సూడురి ఎంతమంది చేస్తున్నారో యోగా గిడ. ఓహో మంచిగా కింద గ్రీన్ మ్యాట్లు వేయించుర్రు, ఎవరు తువాలు వాళ్ళే తెచ్చుకున్నారు, మంచి ఆసనాలు వేస్తున్నారు, చేస్తున్నారు. ఇక ఒక్కరోజు వేస్తే అయితే అది రోజు వేయాలి, గట్లయితే ఆరోగ్యం జర మంచిగా ఉంటుంది. ఇక గియాల అంతర్జాతీయ యోగా దినోత్సవం అని చెప్పేసి చాలా మంది నాయకులు యోగా చేసుకుంటా ప్రోగ్రాంలను కూడా హైలైట్ చేసిర్రు జర. అగో గీడ చూడురి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎట్లా యోగా చేస్తుందో. ఇక గచ్చిబౌలిలో కూడా గట్టిగానే చేసిర్రు అంతర్జాతీయ యోగా దినోత్సవం. గండ్ల గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మంత్రులు దామోదర్ రాజనరసింహ, వాకిటి శ్రీహరి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఇంకా వేరే నాయకులు కూడా పాల్గొన్నారు. ఉండవల్లిలో అయితే ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యోగా సెలబ్రేషన్స్ అయితే చేసిర్రు. గా కార్యక్రమంలో అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు కృష్ణానదిలా గిట్లా వెరైటీగా యోగా చేసిర్రు. గిది కూడా ఒక రకమైన యోగానే, సూడురు ఎట్లా చేస్తున్నారో. ఇక విశాఖలో అయితే యోగా పండుగ గట్టిగానే చేసిర్రు. గాడికి మోడీ సార్ వచ్చిండు, మాట్లాడిండు, యాభై నిమిషాల పాటు యోగాసనాలు చేసిరాడ. గంతేకాదు మూడు లక్షల మంది ఒకటేసారి యోగా చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా నెలకొల్పిర్రు. ఈ కార్యక్రమంలో Nara Chandrababu sir, Lokesh sir, Brahmani madam కూడా పాల్గొన్నారు. ఇంకో పక్కనేమో మంత్రి Ponnam Prabhakar sir, M L C Addanki Dayakar, Hyderabad collector Dasari Harichandana కూడా పాల్గొన్నారు. వాయబ్బా విశాఖలో అయితే మంది చాలా మంది వచ్చిర్రు కదా. గాళ్ళందరి మధ్యలో మోడీ సారు కూడా వాళ్ళతో కలిపి యోగా చేసిండు. యోగా దినం సందర్భంగా Chandrababu sir, Pawan Kalyan sir, Modi sir కూడా మాట్లాడిర్రు. గా ముచ్చట్లేందో మీరు కూడా ఇనుర్రు ఒకసారి.
మన యోగా విశిష్టతను, గొప్పదనాన్ని ఋగ్వేదంలో ఉన్న మహానుభావులు తెలియజేస్తే, దానిని ప్రపంచవ్యాపితం చేసిన దార్శనిక దార్శనికులు మాత్రం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. భారతీయ సనాతన ధర్మం తాలూకు విశిష్టతను యోగా ద్వారా విశ్వవ్యాపితం చేసిన ఘనత ఆయన సొంతం. యోగా సాధకులు ఎంతటి దృఢచిత్తాన్ని కలిగి ఉంటారు, ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారన్న దానికి కూడా మన గౌరవ ప్రధాని శ్రీ మోదీజీ గారు నిలువెత్తు ఉదాహరణ.
Inspired by his vision, we organized a month-long Yogandhra campaign by training more than one point four four lakh yoga trainers, registering over two point one seven crore participants in one point four lakh locations, three lakh plus participants in single location. That is beautiful city of Visakhapatnam. From here twenty kilo, twenty-eight kilometers up to Bhogapuram, and issuing one point seven crore certificates. We are proud to announce yesterday around twenty-two thousand one hundred twenty-two tribal students have achieved Guinness record for most people performing Surya Namaskar simultaneously. We congratulate them.
और मेरे प्यारे भाई और बहनों, आप सबको नमस्कार। देश और दुनिया भर के सभी लोगों को इंटरनेशनल योग डे की बहुत बहुत शुभकामनाएं। आज ग्यारहवीं बार पूरा विश्व इक्कीस जून को एक साथ योग कर रहा है। योग का सीधा साधा अर्थ होता है जुड़ना, और ये देखना सुखद है कि कैसे योग ने पूरे विश्व को जोड़ा है।
గదన్నట్టు ముచ్చట. ఇంకా కొన్ని రోజులు ముందుకెళ్తే యోగా ఏందని అడుగుతారు మన పిల్లలు, మనవరాన్లు, మనవన్లు. గందుకే జర్రంత టైం దొరికినప్పుడు పొద్దుగాల జర అరగంట ముందు లేచి రెండు మూడు యోగాసనాలు వేసుకోర్రి. జర ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది, మనసంతా ఉల్లాసంగా ఉంటుంది. గంతే.
మొన్న గా గద్దర్ అవార్డ్స్ ఫంక్షన్లో అల్లు అర్జున్ సారు రప్ప రప్ప నరుకుతానే డైలాగు చెప్పినందుకు మస్తు మంది మస్తు రకాలుగా అనుకుంటుర్రు. అసలు గా లొల్లేందో అల్లు అర్జున్ సార్ రేవంత్ సార్ల మాటలల్లో ఇందాముర్రి.
అస్సలు తగ్గేదిలే. రే కేశవ, ఒట్టి తీసుకుని రారా.
ఏమయ్యా అల్లు అర్జున్, బండి మస్తు జోషులున్నట్టుంది, ఏంది కథ?
అయ్యో రేవంత్ అన్న, అదేం లేదన్నా.
ఇంకా జబ్బ సక్కగా కాలేదా నీకు, ఇట్లా ఇట్లా అని అంటున్నావు?
అంటే almost five years Pushpa Pushpa two చేసి చేసి అలవాటు అయిపోయింది సార్.
ఆ నోట్లో కూడా జర్దా ఉన్నట్లుందిగా.
అయ్యో సార్, ఇది జస్ట్ యాక్టింగ్, నాకు అస్సలు అలవాటే లేదుగా.
నీ యాక్టింగ్ ఏమన్నా ఉంటే సినిమాలలో చెయ్యి, నా దగ్గర కాదు చెప్తున్నా.
అందుకే కదా సార్ నా యాక్టింగ్కి బెస్ట్ నేషనల్ అవార్డు వచ్చిందే.
అప్పటికెళ్ళే నీ కొమ్ములు పెరిగినాయి. నీ మామ చిరంజీవి చూడు ఎంత ఎదిగినా కూడా అణిగి మణిగి ఉంటాడు, ఆయనను చూసి నేర్చుకోవా.
సార్ ఈ కోటింగ్ అంతా నాకెందుకు ఇస్తున్నారు, ముందు ఎందుకు వచ్చారో అది చెప్పండి సార్.
కథ మొత్తం ఎక్కడిదక్కడ అయిపోయింది అనుకుంటే మొన్న గద్దర్ అవార్డ్స్లో వచ్చి మళ్ళా చిచ్చు పెట్టినావు.
దేవుడా, నేనేం చిచ్చు పెట్టానన్నా?
ముందుగాల నాకు ఈ ముచ్చట చెప్పు, ఆ డైలాగ్ ఎందుకు చెప్పినావే?
డైలాగ్ చెప్తే తప్పేంటి సార్?
డైలాగ్ చెప్పు, తప్పు లేదు, కానీ ఎవరిని ఉద్దేశించి ఆ డైలాగ్ చెప్పినావో ముందు అది చెప్పు నాకు.
ఏంటన్నా మీరు మాట్లాడేది? ఏదో నోటికి టక్కున వచ్చేసింది చెప్పాను, దాంట్లో తప్పే ఉంది, ఆ దాంట్లో తప్పే ఉందని అడుగుతున్నా.
ఏది ఒకసారి చెప్పు ఆ డైలాగ్ ఏందో.
నా బిడ్డ మీద ఒక్క గీటు పడ్డా గంగమ్మ తల్లి జాతరలో పొట్టేలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతా ఒక్కొక్కడిని. పుష్ప పుష్పరాజ్ అస్సలు తగ్గేదెలా. ఇందులో ఏముంది సార్? ఇందులో ఏముంది?
లోతుగా ఆలోచించేటోళ్ళకే అర్థమవుతుంది ఆ డైలాగ్లో ఏమున్నదో.
నాకంత లోతుగా ఆలోచించడానికి రాదు సార్.
ఆ కేసీఆర్ బిర్రు చూసుకోనేనా నీకు ఇంత అహంకారం, ఇంత బలుపు, ఇంత కావురం?
చూడండి అన్నా, అప్పుడు నా తప్పుంది, అందుకే తల దించుకొని జైలుకి వెళ్ళాను. ఇప్పుడు నా తప్పు లేదు, అస్సలు తగ్గేదెల్లా తగ్గేదెల్లా.
తగ్గాలే. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ముంగట ఎవ్వరైనా తగ్గాలే. తగ్గకపోతే తాట తీస్తా బిడ్డ, లాగులల్లా తొండలేస్తా ఏమనుకున్నావో, ముడ్డి మీద వాతలు పెడితే ఏమనుకున్నావో.
చూడండి అన్నా, నిజంగానే నేనేదో రచ్చ లేపాలి అనుకుంటే ఆ సినిమాలో నుండి ఇంకో డైలాగ్ చెప్పేవాడిని. ఇంకో డైలాగ్
ఏందో ఆ పనికి మాలిన డైలాగు.
నా తొక్కలో మినిస్టరు, నా తొక్కలో సెంట్రల్ మినిస్టరు, నా తొక్కలో సీఎం, నా తొక్కలో సీఎం, తొక్కలోది ఈ ఈ డైలాగ్ చెప్పేవాడిని అన్నా.
అంటే ఈ డైలాగ్ కూడా చెప్దామని ఫిక్స్ అయినావు అంతేనా నువ్వు?
అన్నా, మీకు ఎలా చెబితే అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు, నేను చెప్పేది నాన్న.
అందులో అర్థం కాకపోనీకేమున్నది? నిన్ను ఎవరో డైలాగ్ చెప్పమన్నట్టు నాకు సురుకు పెడదామని ఆ డైలాగ్ చెప్పినావు. నాకు తెలియదా నీ వేషాలన్నీ?
ఓకే అన్నా, ఇంకా మీరు ఏదనుకుంటే అది. రాష్ట్ర ప్రజలు మీ పైన చాలా గరం గరంగా ఉన్నారు సార్. ఆరు గ్యారంటీస్ అమలు చేయడంలో విఫలమయ్యారని మా సినిమా వాళ్ళని పట్టుకుని వేలాడడం కాకుండా ముందు ఆ పని చేయండి సీఎం గారు.
అధికారం చేతులల్లుందని ఆడోళ్ళ మీద ప్రతాపం చూపిస్తారు అగ్గి పోలీసోళ్ళు. కొంతమంది పోలీసులు ఎట్లా పడితే అట్లా చేస్తున్నారులా, మనుషులను కొడుతున్నారు, తిడుతున్నారు. అసలు మనిషిని కొట్టిన అధికారం పోలీసులకు లేదాయే. అసొంటిది గీ గిరిజనుల మీద ఎట్లా దాడి చేసిర్రో మీరే చూడుర్రి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల మళ్ళా పోడు రగడ మొదలైంది పోర్రి. ముచ్చటేందంటే పినపాక నియోజకవర్గంలో ఫారెస్ట్ అధికారులు అయితే గిరిజనుల మీద ఇడుసుకపడిర్రు. పోలీసులకు గిరిజనులకు మధ్య రగడ మామూలుగా జరగలేదు. చూస్తుంటే అయితే గట్టిగానే గొడవ జరిగినట్టుంది. బూర్గుపాడు మండలంలో ఒక ముప్పై ఫ్యామిలీలు గిరిజనులు ఉన్నాయి. అయితే వాళ్ళు ఎప్పటి నుంచో గాడ భూములు చేసుకుంటా బతుకుతున్నారన్నమాట. గా ముప్పై ఫ్యామిలీలకు కలిపి మొత్తం వంద ఎకరాలేమో సాగు చేసుకుంటున్నారు. ఇప్పుడు అటవీ శాఖ అధికారులు గాళ్ళ మీద పడి గా భూమిని అయితే గుంజుకుంటున్నారు. అందుకనే గా గిరిజనులు అందరూ తిరగబడి లొల్లి చేసిర్రు. ఇక లొల్లి చేస్తే పోలీస్ అధికారులు వచ్చి ఆపాలే గాని ఈ ఇష్టం వచ్చినట్టు కొట్టుడు, డ్రెస్సులు చింపుడు గవన్నీ చేస్తారా? గది పద్ధతేనా అసలు? గా అధికారులు చేసిన శాస్త్రాలు ఎట్లున్నాయో మీరే చూడరు ఒకసారి.
ఎవరు ఎవరు కొట్టింది చూపి, ఎవరు కొట్టింది, ఎవరు ఎందుకు కొట్టారు? పా చూపిద్దు పాండి, ఎవరు కొట్టారు? చూ కొట్టారా?
ఇక గాడున్న నాగరాజు అయితే వాళ్ళ మీద ఇరుసుకోపడ్డాడంట. అగో న్యూస్ రిపోర్టర్ అన్న గట్లనేనా సార్ అంటే ఇగో ఇగో అని లాపారుగా సమాధానం చెప్తున్నాడు.
ఎలా చేస్తారు? మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. ఆ వీడియోలు ఉన్నాయి నా దగ్గర, ఉన్నాయి ఉన్నాయి చూసా. స్త్రీల మీద దాడి చేస్తారా మీరు? డిపార్ట్మెంట్ అయితే ఆడవాళ్ళ మీద దాడి చేస్తారా? లేడీస్ మీద దాడి చేస్తారా మీరు? అధికారి అయ్యుండి పోలీస్ ప్రొటెక్షన్ తెచ్చుకోవాలండి, పోలీస్ ప్రొటెక్షన్ తెచ్చుకోవాలి, పోలీస్ ప్రొటెక్షన్ తెచ్చుకోవాలి మీరు. మీకేం అధికారం ఉంది వాళ్ళ మీద హ్యాండిల్ చేయడానికి? మ్యాన్ హ్యాండిల్ చేయడానికి మీకేం అధికారం ఉంది? మ్యాన్ హ్యాండిల్ చేయడానికి మీకు అధికారం ఏముంది? పోలీసు వాళ్ళని తీసుకురండి మీరు ప్రొటెక్షన్ ప్రొటెక్షన్ కోసం.
చెమటలు అయితే పడుతున్నాయి, తుడుచుకో తుడుచుకో దస్తితోని. మరి పోలీసులు ఏం చెప్తున్నారంటే పోడు భూమికి ట్రెంచ్ కొట్టేందుకు వచ్చిన జేసీబీని కూడా ధ్వంసం చేసిరంట వీళ్ళందరూ కలిసి. గంతేకాదు కత్తులు కటార్లు పట్టుకొని అధికారుల మీద కూడా వచ్చిరంట గిరిజనులు. ఇక దీని మీద అయితే కేసు నడుస్తున్నది. వాళ్ళు ఇంతకుముందే ఎమ్మెల్యేకి చెప్పిరంట రెండు మూడు సార్లు, మా భూములు గుంజుకోవద్దు గిట్లా చెప్పురు అధికారుల కంటే ఆయన కూడా చెప్పిండంట. కానీ మళ్ళొచ్చి గుంజుకుంటున్నారంట. అయినా అధికారులు జనాలను గింత ఘోరంగా కొట్టొద్దు, ఏమన్నా అవసరం ఉంటే పోలీస్ ప్రొటెక్షన్ ఎక్కువ తెచ్చుకొని గలను ఆపాలే, అనగబట్టాలి. ఇంకేదన్నా ప్రాబ్లం ఎక్కువైతే పై అధికారులకు ఫిర్యాదు చేయాలి కానీ గిట్లా జనాల మీద అధికారం జలాయించొద్దని చెప్పేసి గీ ముచ్చటిన జనం అయితే మాట్లాడుకుంటున్నారు. మరి.
ఓ ఓ. అమ్మ శివుడు వస్తుందిరా నాయన, సదే బాగా మంచిగా యోగా చేయాలి, వందేళ్ళు బతకాలి, ఎట్లయినా బతుకుతా. ఇవాళ పట్టుదలతో యోగా చేయాలి, కండలు కండలు పెంచాలి. ఒక్కరోజు కూడా దవాఖానకు పోవద్దు. నేను ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. వామ్మో నడుములు పర్రమంటున్నారా నాయన. నీ అమ్మ గట్టిగా అనకరా నాయన, మెల్లగాను జరుగుతుంది, సీములు వస్తుంది. ఇంకోటి ఏంది? అమ్మా కింద పడుతున్నాయి, బండ తాకుతుండే. సరే ఇచ్చేదా. అమ్మ కాలు ఇరిగిపోతట్టుందిరా నాయన. రోజు చేస్తే బాగుండు, ఇలా కొద్దిగా చేస్తే ఏమవుతుంది? ఏడవన్నీ ఆడేమంతాయి. ఇంకేమైనా చేద్దామా? రన్నింగ్ చేద్దాం, ఎందుకంటే అదే ఇంపార్టెంట్.
ఏమైంది దీనికి? కుక్కేమన్నా గడిచిందా ఎట్లా? ఎందుకట్లా ఉరుకుతున్నావురా, దుంకులాడుతున్నావు ఎందుకట్లా?
అయ్యో
ఓరారి ఏమైందిరా, పిచ్చి లేచిందా గట్ల చేస్తున్నావు?
యహ, నన్ను డిస్టర్బ్ చేయకు, నేను యోగా చేస్తున్నా. నేను ఎక్కువ కాలం బతకాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఏ ఆసనాలు చేస్తే ఏమేమి లాభాలు ఉంటాయో నేను పూస గుచ్చినట్టు చెప్తా, మీరు కూడా చేయుర్రి.
ఇది తాడాసనం. ఈ ఆసనం చేస్తే మన కాళ్ళల్లా మస్తు బలం వస్తుంది. ఎట్లా అనుకున్నావు? కుక్క కుక్క ఉరికినట్టే, కుక్క కాదు, ఆ చిరుతపులి చిరుతపులి ఉరికినట్టే ఉరకొచ్చు. ఇది త్రికోణాసనం, అంటే జీర్ణక్రియకు సంబంధించింది. మనము ఏది పడితే అది లప్ప లప్ప తింటాంగా, కడుపులో వేసుకుంటాంగా, అగో అది మంచిగా అరుగుతుంది అన్నట్టు గిట్లా చేస్తే. అమ్మా నడుములు పట్టుకున్నాయి కదా నాయన. ఇది భుజంగాసనం. అమ్మా భుజాలు నొప్పులేస్తున్నాయి. అయితమా ఈ ఆసనం ఎట్లయినా చేయాలి నేను. ఇగో ఇది చేస్తే ఏమవుతుంది అంటే నడుములు మంచిగా ఉంటాయి, దాని తర్వాత ఊపిరితిత్తుల గాలి మంచిగా ఆడుతుంది, కఫం ఏదైనా ఉన్నా కానీ పోతుంది. ఇది వజ్రాసనం. అబ్బా ఊపిరితిత్తులు వజ్రాలు లెక్క ఉంటాయి ఈ ఆసనం చేస్తే. ఈ ఆసనం అయితే నాకు మస్తు నచ్చింది, ఎంత అల్కగా ఉంది. ఇంకోటి ఇక ఇది శలభాసనం. ఈ ఆసనం చేస్తే నడుముల నొప్పి పుడుక్కుమని పోతుంది. అమ్మో నేను ఈ ఆసనం చేస్తే చేయకపోతున్నా అయ్యా. ఇది సర్వాంగాసనం. చూసిరా ఎంత పర్ఫెక్ట్ చేసిందో. దీనివల్ల థైరాయిడ్ గ్రంథి మంచిగా పనిచేస్తుంది. ఈ ఓ మహేష్ అన్న నువ్వు ఎందుకు చూపించినావే? ఈ అమ్మ నా ఇజ్జత్ తీసినావు పో.
అయిందా?
పాడుగాను.
బాగైందా?
అమ్మయ్యా అన్ని ఆసనాలు అయిపోయినాయి ఇవాళ, నేను మంచిగా బతుకుతీగా.
అబ్బో ఎన్నెళ్ళేంది గియాలనే పెట్టినావా ముహూర్తం చేయనీకే?
నీ ఎలక దొరకని పిల్లిదానా, ఇవాళ యోగా డే, నీకు తోక తెలియదు తొండ తెలియదు.
తెలుసు కానీ నువ్వు చేసేది యోగా లెక్క లేదురా, అది కరెక్ట్ చేయాలి, లేకపోతే నరాలు పట్టుకుంటాయి.
నీ తిక్కల ముఖం దానా, ఇప్పుడు ఒక ఆసనం చేసి చూపిస్తా చూడు.
బాగైందా?
అవ్వా ఆ నోటితో ఏమన్నావో మచ్చలు నాలుకదానా.
ప్రతిదానికి.
అవ్వా నర పట్టుకున్నట్టుంది నా నాయన, నిన్ను రక్త పింజలా గర్వా. అబ్బా అవ్వా అబ్బా అయ్యా అబ్బో
ఏడ పట్టుకున్నదిరా నరము?
ఆ చెప్తారు. అబ్బా అబ్బా అయ్యా అబ్బా మా ఫిజియోథెరపీ సుబ్బిగాడికి చూపించుకోవాలి. అబ్బా అయ్యా.
అగో చూసిర్రా, రోజు పనులలో పడైతే యోగా చేసుడే మర్చిపోతాం. చాలా మంది అయితే జిమ్ములలో పోతారు, కొంతమంది రన్నింగ్ చేస్తారు, ఇంకొంతమంది ఏవేవో చేస్తారు. కానీ ఒక్క యోగా చేస్తే అసలు శరీరంలో ఏ అవయవాలు ఎట్లా పనిచేయాలి, ఎంత మోతాదులో పనిచేయాలి అనేది సమానంగా సెట్ చేసి పెడుతుంది గీ యోగా. అందుకే మీరు కూడా టైం ఉంటే రోజుకో గంటనో అరగంటనో యోగా అలవాటు చేసుకోర్రి, ఆరోగ్యం బాగుంటుంది, జరా మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. సరేనా? మరి ఉంటా.
హాయ్, ఏం పేరు, ఏం చేస్తుంటావు?
హాయ్. వంశీ. ఇట్లనే ఖాళీగా తిరుగుతూ ఉంటాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఖాళీ. ఎంత చదువుకున్నావు?
మేము టెన్త్ చదువుకుని ఆపినాం.
మంచి భక్తులు అన్నట్టు నువ్వు రోజు గుడికి పోతావా?
ప్రతి శనివారం పోతూ ఉంటాం. ఇక పండుగలకు, ప్రతి పండుగలకు పోతూ ఉంటాము.
మళ్ళీ మిగతా వారాలు ఏం చేస్తావు?
మిగతా వారాలు మేము పోతాం, అప్పుడప్పుడు పోతూ ఉంటాం గుడికి. గుడికి పోతాం.
కొట్లాటలు బాగా చేస్తావా?
కొట్లాటలు మేము దూరం ఉంటాం అన్న.
ఎందుకు?
కొట్లాటలు ఇక మన తానికి వాళ్ళని వస్తే మేము వదలము.
ఏం చేస్తారు?
ఇక వే వాళ్ళు మన తానికి వేరే వాళ్ళు వాళ్ళని వచ్చిర్రు అనుకో, మేము వదలము. ఇక వేరే వాళ్ళు గిట్టంగా వేరే చెప్పండి.
ఎవరు మీ పైల్వాన్? ఎవరు?
మా పైల్వాన్ అనేది మా ఇంటికాడ ఉంటారు.
ఎవరైనా
చాలామంది ఉన్నారు అట్లా, బ్యాక్ సపోర్టరు అందరు చాలామంది ఉన్నారు.
మీరు ఇప్పుడు ముగ్గురు కలిసి బండి మీద వచ్చారు కదా, ఎవరైనా పోలీసులు పట్టుకుంటే ఎట్లా?
అవునన్న. లైసెన్స్ ఉందన్న.
త్రిబుల్ రైడ్ కదా,
త్రిబుల్ రైడ్ ఫోటో కొడతాడు అన్న. ఫో అట్లేం లేదు, ఫోటో కొడతాడు అంతే.
కొడితే కొట్టుకొని అంతే అంతే. ఏం చేస్తుంటావు అన్న ఇంకా ఇంటికాడ? అంటే డైలీ ఖాళీ కాకుండా ఏమైనా కంపెనీ పని ఇంకా అట్ట ఎట్లా? ఏం ఏం జాబ్ చేస్తారు?
జాబ్ చేస్తామన్న. ఇవి డెలివరీలు కొడతామన్న.
డెలివరీలు. ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందన్న?
రేవంత్ రెడ్డిది ఇక ఏం చెప్తామన్నా, చూస్తూనే ఉంటున్నాం మనం బి చూస్తున్నాం. మన ఏం లేదు, మీరు బి ముంగట చూస్తూ ఉంటారు రేవంత్ రెడ్డిది.
అమ్మ నమస్తే, బాగున్నావా అమ్మ?
నమస్తే నాయన. బాగున్నా.
ఏంటో పని మీద పోతున్నట్టు,
పనికి పోయి వస్తున్నా నాయన.
ఏం పని చేస్తావు?
ఇండ్లల్లో పని.
ఇళ్ళ పని. ఏ ఊరు అమ్మ మీది?
మాది కరీంనగర్ది.
కరీంనగర్. ఎట్లా ఇక్కడ సొంత ఇల్లేనా?
కిరాయి ఉంటాం నాయన.
ఎంత కిరాయి?
ఏడు వేలు కట్టుకుంటున్నా,
ఏడు వేలు కిరాయి. నీ పని చేస్తే ఎంత వస్తాయి?
పదివేలు వస్తాయి.
పదివేలలో ఏడు వేలు పోతే మూడు వేలలో ఎట్లా బతుకుతారమ్మా?
ఇక ఏదో పొట్ట తిప్పలకు రేషన్ బియ్యం తింటాము. ఇక అన్ని గవే తెచ్చుకొని తింటున్నాం. ఇక మాకు డబల్ బెడ్రూమ్ రాలేదు, ఏం రాలేదు, ఎట్లా ఏం కథ.
ఇంత ముందుకున్న కేసీఆర్ పాలన మంచిగుందా, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి పాలన మంచిగుందా?
ఎవరే అందరూ మంచివాళ్ళే, అందరు మనోళ్ళే.
అంటే ఎవరి పాలన బెటర్ అనిపిస్తుంది?
ఇప్పుడైతే సార్ అయితే మంచివాడే అనిపిస్తుంది.
పింఛన్ వస్తుందా? నాలుగు వేలు
నాలుగు వేలు వస్తలేదు నాయన, రెండు వేలు రెండు వేలే.
రెండు వేలేనా? ఎందుకు నాలుగు వేలు ఇస్తామన్నా రేవంత్ రెడ్డి?
లేదు, రెండు వేలే
ఆడోళ్ళందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఇత్తురా?
ఇస్తలేరు నాయన.
ఎందుకు?
ఏమో తెలియదు, ఇక ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా నేనైతే.
ఈ నెల రేషన్ బియ్యం తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా.
ఎన్ని కిలోలు వస్తాయి మీకు?
పద్దెనిమిది కిలోలు వస్తాయి
ఇచ్చిరా పద్దెనిమిది కిలోలు మొత్తం?
మొత్తం. అంటే యాభై ఐదు కిలో, యాభై మూడు కిలోలు వచ్చినాయి.
ఇంకొక ముచ్చట అడుగుతా. ఇప్పుడు మీరు ఉన్నారు అమ్మ పెద్దోళ్ళు, మీరంటే సంసారం చేసి ఇంత పెద్దగా స్థాయి వచ్చిన వాళ్ళు. ఇప్పుడున్న ఆడోళ్ళు అంతా మొగోళ్ళని చంపి జైలుకు పోతురుగా అమ్మ, ఎట్లున్నాయి ఇప్పుడు సంబంధాలు? ఇప్పుడున్న పిల్ల మొగల పంచాలు ఎందుకు అవుతున్నాయి, ఏమైంది అంటారు?
అయ్యో అత్త మంచిగా ఉండాలి, మామ మంచిగా ఉండాలి, భర్త మంచిగా ఉంటే ఏ గొడవలు రావు, అంతే.
ఇప్పుడు ఆడోళ్ళే మొగోళ్ళని చంపి జైలుకు పోతురుగా.
ఆడళ్ళు మనం మంచిగా ఉంటే వాళ్ళెందుకు మనకు లెక్క కాస్తారు? మనం అంతే.
ఇప్పుడు మొగల మొగలే తప్ప అంటావా? మొగ ఎందుకు మీరు ఆడోళ్ళు?
మగవాళ్ళ తప్పు కాదు, మగవాళ్ళు మంచిగా ఉండాలి, భార్యను భర్తను మంచిగా చూసుకోవాలి, అన్నీ మంచిగా ఉండాలి. ఆమె కూడా మంచిగా నన్ను చూసుకుంటున్నారని ఆమె కూడా అనాలి.
మరి ఎందుకు ఈ మధ్యలో బాగా ఎక్కువ విరిగిపోయినాయి ఇవి? ఈ పిల్ల మొగల పంచాయతీలు అయిపోయినాయి ఎక్కువ ఎందుకంటావు?
ఉంటుంది ఒక్కొక్కల గుణం అట్లుంటుంది నాయన.
అంటే ఇలా ఎక్కువ ఎక్కువ శాతం అంటున్నా, ఆడోళ్ళ తప్పు ఉందా మొగల తప్పు ఉందా?
ఈ ఇద్దరు ఇద్దరే.
ఇద్దరు ఇద్దరే ఉన్నారా? దుకాణం మీదనా?
మాదే.
ఎంత సంపాదిస్తావు రోజుకి?
ఏం పోయినాడు పోతే పోయినాడు పో.
ఎందుకమ్మా?
గిరాకీ టైం చెప్పలేం.
ఏ ఊరమ్మా? ఏడుంటావు నువ్వు?
నడిమెట
నర్మేటనా? నర్మేట్లు ఎక్కడ?
జొన్నలు నడిమెట.
ఆహా, జొన్నల నర్మేటనా? ఎట్లుంది మరి రేవంత్ రెడ్డి పరిపాలన మంచిగుందా?
ఏం రేవంత్ రెడ్డి గట్టినే ఉన్నది ఇక.
తులాం బంగారం వచ్చిందా మీ బిడ్డ కన్నా పెళ్ళిళ్ళు చేస్తే?
ఏడా ఏడ రాలే రాలే రాలే.
పింఛన్ ఎంత వస్తుంది? నాలుగు వేల రెండు వేల?
నాకెవడిస్తాడు పింఛని?
ఎందుకు
ఇలా రాపించుకోలే అయ్యా నేను.
పింఛన్ ఇస్తలేరా? ఎందుకమ్మా?
ఏమో ఎన్నెళ్ళు ఉన్నానో ఏమో అని రాపించుకోలే,
ఆడవాళ్ళందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇత్తురా?
ఎత్తలేడు.
ఎందుకు?
తెలియదు, అందుకే తిడతాను కదా.
ఎంత సంపాదిస్తావు రోజుకి?
ఏం సంపాదిస్తానన్న, పోయినాడు పోతే పోయినాడు పో. ఏడా ఎవరు
సొంత ఇల్లు ఉందా ఇడ?
ఉన్నది కొంచెం అంతా.
కొంచెం అంతే ఉందా? డబుల్ బెడ్రూమ్, ఇందిరమ్మ ఇల్లు ఏమన్నా?
ఏవి రాలే, ఏవి రాలే.
ఇక గివ్ అన్నట్టు ఇయాలటి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా సూతూనే ఉండండి బీఆర్కే న్యూస్, తెలుగోడి సత్తా మళ్ళా రేపత్తా.